తరపున పిలుపునిచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి అన్నని మీ నాయకుడుగా జగనన్న పంపినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పార్లమెంటేరియన్గా తిరిగి తిరిగి గెలిపించడం కోసం మీకు నచ్చితే నేను ఓటేయమని మీకు చెప్పటం లేదు. మీకు ఈ అనంత వెంకటరామరెడ్డి గారు నచ్చితే, నచ్చితే ఎవరికి నచ్చలేదా? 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 నేను ఓటేయమని అడగలేదు. జగనన్న తరపున ఈ రాష్ట్రంలో, జగనన్న తరపున ఈ రాష్ట్రంలో ఒక నూతన సిద్ధాంతం తరపున ఇదిగో అణగారిన వర్గాలు కూడా మాట్లాడతాయి, అణగారిన వర్గాలు కూడా ఏలు చూయించగలవు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చూయించినట్టుగా అణగారిన వర్గాలు కూడా అవసరమైతే తిరుగుబాటు చేస్తాయి. అందుకే మేము నిరంతరము విధేయులమే. ఒక కవి, మేము నిరంతరము మా అమ్మకి నాన్నకి విధేయులమే, సమాజానికి విధేయులమే, నాయకులకి విధేయులమే. కానీ విధేయులమైనంత మాత్రాన బానిసలు అనుకుంటే పొరపాటు. మేము బానిసలం కాదు, విధేయులు మాత్రమే. జగనన్న విధేయులుగా సమాజాన్ని chandrababu naidu ఎవడు కోసం ఓటేస్తాడని బానిసలుగా చూస్తే chandrababu naidu ఒక నాయకుడా, అప్పుడప్పుడు వచ్చిపోయే పవన్ కళ్యాణ్ ఒక నాయకుడా? జగనన్నకి 175కి 175 గెలిచి తీరుతామని ఒక సవాల్ ఇచ్చినటువంటి జగనన్న ముందు ఎవడు ఉండలేకుండా చూడటం కోసం మీకు చేతనైతే, మీకు నచ్చితే, మీకు నచ్చితే, thank you very much.
ధన్యవాదాలు, ధన్యవాదాలు ప్రభాకర్ గారు. ఇప్పుడు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మన పక్క జిల్లా వాసి పెద్దలు మన అంజాద్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తిరిగి తిరిగి గెలిపించడం కోసం మీకు నచ్చితే నేను ఓటేయమని మీకు చెప్పటం లేదు. మీకు ఈ అనంత వెంకటరామరెడ్డి గారు నచ్చితే, నచ్చితే ఎవరికి నచ్చలేదా? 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 నేను ఓటేయమని అడగలేదు.
చేతులు జోడించి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించాలి తాడేపల్లిలో. జై జగన్.
వేదిక మీద ఉన్న లీడర్లంతా కూడా ఒక నిమిషం వేదిక మీదనే ఉండాలి. ఇప్పుడు BCCL zonal incharge Ramesh Goud గారిని ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఉద్యమాల పురిటిగడ్డ, అనంత వేదికగా అనంతమైనటువంటి ప్రేమ, అనంతమైనటువంటి విశాలమైనటువంటి మనసు కలిగినటువంటి అనంత వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు జరిగినటువంటి సామాజిక సాధికార యాత్రకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకి మరియు మేము సైతం జగనన్న కోసం, మేము సైతం అనంతన్న కోసం, మేము సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమని ఇక్కడికి విచ్చేసినటువంటి నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకు మరియు అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, జగనన్న అభిమానులకు, అనంతన్న కుటుంబ అభిమానులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతమైనటువంటి సందర్భంగా మీడియా వారికి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి అనంత వెంకటరామరెడ్డి గారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జై అనంతన్న, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మైనార్టీల పక్షపాతి అంజద్ బాషా గారికి, అనంత వెంకటరామరెడ్డి గారికి జై జగన్, జై జగన్.
విశ్వాసంగా ఉండటానికి, విధేయతతో బతికేయడానికి కుక్కలనుకున్నావరా?
సోదరి సోదరులారా, స్వాతంత్ర స్ఫూర్తితో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సామాజిక సాధికార యాత్ర ప్రారంభమవుతోంది ఇక్కడ అనంతపురం నగరంలో. అందరూ కూడా దయచేసి ఈ యాత్ర యొక్క ఉద్దేశాన్ని పెద్దలందరూ కూడా అనేక విషయాలు మనకు చెప్తారు. అందరం కూడా అవసరం ఉంది. ఎందుకంటే ఏమీ చేయనటువంటి గుంట నక్కలు ఈరోజు కాచు కూర్చున్న అధికారం కోసం 5 సంవత్సరాలలో అహర్నిశలు కష్టపడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ, మన అధినేత జగన్మోహన్ రెడ్డి ఏక వ్యక్తిగా, ఏక పార్టీగా ఈరోజు ఆ గుంట నక్కలకు సవాలు విసురుతా ఉన్నాడు. మీరేమన్నా చేసింటే చెప్పుకొని ప్రజల్లోకి రమ్మంటే చేసినది ఏమీ లేక, చెప్పుకోలేక చతికిలబడి ఈరోజు కుట్రలు కుతంత్రాల ద్వారా ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనకు తెలుసు, స్వతంత్ర పోరాటంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ప్రాణతర్పణం చేశారు. ఈ రోజు వాళ్ళని స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల్లో గుర్తించినటువంటి నాయకులు, పార్టీలు మన జగన్మోహన్ రెడ్డి అధికారం లేక వచ్చిన వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఓటర్లుగా ఉండడానికి వీల్లేదు, రాజ్యాధికారం మా వీళ్ళ చేతుల్లోకి రావాలనేటువంటి ఒక స్ఫూర్తితో, దీక్షతో ఈరోజు సాధికార యాత్ర పేరు మీదుగా మన ముందుకు వస్తా ఉన్నాడు. ఈరోజు ఈనాటికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు రాజకీయ సామాజికమైనటువంటి చైతన్యం లేక ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి విషయం మనకందరం చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వార్డు మెంబర్ దగ్గర నుంచి చైర్మన్ వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రాధాన్యత కల్పించి చేసినది చూపించి మన ముందుకు వస్తున్నారు. అందుకోసమే మనమందరం జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని గౌరవించాలి. అదేవిధంగా అనంత నగరంలో అనంత నాయకత్వంలో అనంతమైనటువంటి అభివృద్ధి మనం ఏనాడైనా చూసామా అని చెప్పి సందర్భంగా మనం గుర్తుకు తెచ్చుకోవాలా. అనంత నగరంలో ఎటు చూసినా అభివృద్ధి కనబడుతుంది. ఈ అభివృద్ధిని చూసి చేసిన పనిని చెప్పుకొని ఈరోజు మనం ప్రజల ముందుకు వెళ్తున్నాం. ఈ అన్ని విషయాలు కూడా పెద్దలు మాట్లాడతారు. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పైలా వాసుదేవరావు, పైలా నరసింహయ్య గారి నాయకత్వంలో, మన అనంత వెంకటరామరెడ్డి అన్న గారి నాయకత్వంలో ఈ సభ జరుగుతుంది. చివరి వరకు ఉండి జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి కొంచెం ఎన్నిక పండి వీరన్న, ఎన్నికబా, ఎన్నికబా, మీరు ఎన్నిక పండి. నదీం కొంచెం ఎన్నికమమ్మ, కింద పడతారు అందరూ, ఎన్నిక. ఓ దయచేసి బాబు, దయచేసి అందరూ డ్రమ్స్ అన్ని ఆపండి. ఇంకా సభకు నమస్కారం. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సామాజిక సాధికారిక బస్సు యాత్ర కూడా ఈరోజు కూడా నిర్వహించుకున్నాం. దీనికి ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్